అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. విద్యాది దేవత అయిన సరస్వతీదేవి జన్మదినమే వసంత పంచమి. దీనిని శ్రీ పంచమి, మదన పంచమి, వసంత పంచమి అని అంటారు. అహింసకు అధిదేవత సరస్వతి. సరహ అనగా కాంతి కలిగినది కనుక సరస్వతీదేవిగా పేర్కొంటారు. గాయత్రీదేవి ఐదు రూపాలలో సరస్వతీదేవి రూపం ఒకటి. వ్యాసుడు అమ్మవారి ఉపాసనతో వేద విభాగం చేసి పురాణాలను ఆవిష్కరించి మహాభారత భాగవత రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూలపురుషుడిగా నిలిచాడు. పోతన కూడా తన ఆంధ్ర మహాభాగవతంను సరస్వతీదేవికి అంకితం చేశారు. యశస్విని అంటే కీర్తిని ఇచ్చినది. అమ్మవారి నామాలలో యశస్విని అని ఒక నామము ఉంది. సరస్వతి అమ్మవారిని ఆరాధించడం వలన మనకు వాక్శుద్ధి కలుగుతుంది. ఈ వసంత పంచమి రోజున గృహప్రవేశాలు, భూమి పూజలు జరిగినా చాలా మంచి జరుగుతుంది. ఏ శుభకార్యం తలపెట్టినా ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి ఫలితాలు కలుగుతాయని అంటారు. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాసులు అవుతారు. తెల్లని పద్మములో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతులలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. ఆ తల్లి చల్లని చూపులలో అపార విజ్ఞాన రాశిని మనము పొందవచ్చు. అందరికీ ఆ దేవి యొక్క అనుగ్రహము ఉండాలని ఆశిస్తున్నాను.